మచ్చోతనాభ అనుగ్రహరూప కటాక్ష ఓం శాం దేశమచ్చోతనాభ ఓం శాం దేవదేవ దేవదాస్త దివేద వేక్షిరంగే ఏతే దేవతా ప్రిణోతి సర్వం ఏతమగ్రహానంద కర్తమశ్రేయో శ్రీత ఇది విశ్వనా. ఓం దీపమన కృత్య దేవదేవతాభ్యో నమః. హస్తం ప్రక్షాళ్య శ్రీ మహాగణాధిపతి హస్తం ప్రక్షాళ్య శ్రీ మహాగణాధిపతి ఆజమ్య యజమానేశ్వర అందరూ కూడా సంకల్పం చేసుకోండి. మొదటగా నీరు వేసి చేయగడుకోండమ్మా. మొదటగా నీరు వేసి చేయగడుకోండి. మూడు మారుగా నీరు తాగండి. నాలుగో మారుగా చేయగడుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతి శ్రీ మహాగణాధ గృహాజమ్యాంగేశ్వ యశ్వః ఓం నారాయణ యశ్వః ఓం మాధవ యశ్వః ఓం గోవిందాయ నమః. ఓం గోవిందాయ నమః. గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షయాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం వేంద్రాయ నమః. ఓం అక్షారయ నమః. ఓం శ్రీకృష్ణ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. కలగతిరుల స్వామి వారి తిరువేణములుగా ఓం శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. యస్య నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళత్రయోతనాదంతనరోజమంగళం లాభస్తేషాం జయస్తేషాం గతస్తేషాం పరాం వా తేషాం ఇందేవరశ్యామ హృదయస్థో జనార్దన ఆపదామ హర్దారం దాతారం సర్వశం పదం లోకాభిరమం శ్రీరామం భూయో భూయర్మాం సర్వమంగళ మాంగళ్యే శుభే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. అలా కలగది పుష్పమ అక్షంతలు వేయడం వలగా కలగది పుష్పమ అక్షంతలు వేయండి. శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమో శ్లోకనారు భాగనాక్షరోజతమ్మ. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. అక్షంతలు తీసుకున్నప్పుడుగా అక్షతలు తీసుకొని ఆరు మారు అక్షతలు పూజ చేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. సజీవృందరాభ్యా నమః. అరుంధతీ వశిష్టాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. అభ వృత్తేశ్వర అక్షతలు తీసుకున్నప్పుడుగా అక్షరం తీసుకుని వాసన చూసుకోండి. వృత్తేషాం మృదవిశాచాః ఏతే మువివారకః ఏతేషాం హృదయన బ్రహ్మకర్మ శమార ఎడమ చేతి వేసుకోండి. బ్రహ్మకర్మ సమారభ ప్రణాజమ్య ఓం భూః. అలాగా మూడు వేలు ముక్కు పడుకోండి. అలాగా ప్రణాజమ్య ఓం భూః ఓం భవః ఓం శువః ఓం మాః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవిద్రహేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ధియో యో నః ప్రచోదయాత్. మా భవద్యోతిరశో మృతం బ్రహ్మ భూర్భుషణగా పృథివీ చేవి మాసం మమానుకోవడం అందరూ కూడా నవ భారత గురుదక్షద్వార్గ శుభే శుభనే ముహూర్తే శ్రీమః ఈశ్వరాజ్ఞేయ ప్రవర్తమానస్య అస్య బ్రహ్మ ద్వితీయ పరార్ధే శ్రీతః కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే పరమవాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరుండే మేరోసంభాగే ఏషరస్య ఈశాన్య ప్రదేశే ఉభయగంగా గోదావరి ఉభయగంగా గోదావరియోర్మధ్యదేశే సాగరతీరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ దేవంగణ విశేషణ విషాయమ్మ అస్య మానుష్య గోత్రోద్భవనం మానుష్య గోత్రోద్భవనం నామధిద్రపత్ని సమేత అనుగ్రహ వాగర పరమశివ గోత్రోద్భవనం శ్రీ మహాగణాధిపతి నామదేశస్య మానుష్య గోత్రోద్భవనం నామదేశ.
తీసాను.
అమ్మ ఇంకెవరు రిసిప్ట్లు ఉంటే ఇచ్చేయండి.
లేవు. ఒకసారి గోత్ర నంబర్ చదివినప్పుడు శ్రద్ధగా వినమనండి. అడిగేసారు, లేవనేసారు. ఎవరి పేరు రాలేదో వాళ్ళు చెప్పండి ఒకసారి.
బాబోయ్, గుండ్ర కప్పలా నోరాడు.
అసలు మానుష్య గోత్రోద్భవనం ఇనుకుల గోత్రోదశ్య లక్ష్మీ నారాయణ శ్రావణి నామదేశ్య మార్కండే గోత్రోద చెప్పారు కుమారి నామదేహ సహా కుటుంబానంబ అసలు మానుష్య గోత్ర ఓం దేవాన గోత్రస్య పినపాల గోత్రోద రవిశంకర్ నామదేశ్య ఉమా మహేశ్వరి నామదేశ్య సహా కుటుంబానంబ అసలు మానుష్య గోత్ర పైడిపాల గోత్రోద్భవనంబ లోవరాజు లక్ష్మీ నామదేహ సహా కుటుంబానంబ అసలు మానుష్య గోత్ర నామదేశ్య అభ అంభ ప్రియ గోత్రోదశ్య బాలు నామదేశ్య ఝాన్సీ నామదేశ్య సహా కుటుంబానంబ అస్య మానుష్య గోత్రోద్భవనం నామధేయ త్రికల గోత్రస్య అచ్యుతరావు భార్గవం రూపేష్ నామదేశ్య శరణ్ నామధేయ సహా కుటుంబానంబ ఆగల గోత్రోదశ్య రామ తులసీరావు జై గౌరీ నామదేశ్య సహా కుటుంబానంబ అస్య మానుష్య గోత్ర నామదేశ్య ఓం బాలశ్య గోత్రోద్భవనం నారాయణమూర్తి లతారాణి నామదేశ్య సహా కుటుంబానంబ అస్య మానుష్య.
రికార్డ్ అయిపోతుంది ఇలా, ఇలా రికార్డ్ అయిపోతుంది. నాకు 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 నాకు.